నెల్లూరు సిటీ బృందావనం నందు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు డాక్టర్ యశోద ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కుప్పల రాజుకి, సిటీ అభ్యర్థి మూలం రమేష్ కి అత్యంత మెజార్టీతో గెలిపించాలని మీడియా ద్వారా తెలియజేస్తూ టీడీపీకి వైసీపీకి వేస్తే బీజేపీకి వెళ్తుందని, అందుకని మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి గెలిపించుకుంటాం, రాహుల్ గాంధీకి ప్రధానమంత్రిగా గెలిపించుకుంటామని మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు, డాక్టర్లు పాల్గొనడం జరిగింది.
నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గానికి మీకు సుపరిచితులు, ప్రజా కలెక్టర్గా పేరు పొందిన శ్రీ కొప్పుల రాజు గారు పోటీ చేస్తున్నారు. వారు ఇవాళ ప్రజల పక్షాన ప్రజల గొంతు వినిపించడానికి తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రజల గొంతుకి వినిపించడానికి, ప్రజల పక్షాన నిలబడటానికి మీ ముందుకు వస్తున్నారు. మరి మీ అమూల్యమైన ఓటుని వారికి వేసి వారిని గెలిపించి ప్రజల పక్షాన నిలబడటానికి, ప్రజలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి స్పెషల్ స్టేటస్ కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు, అదేవిధంగా ఇతర ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు మెరుగుపరచడం కోసం మరి వారికి ఓటు వేసి మీ గొంతుకు వినిపించడానికి మరొక అవకాశం ఇవ్వవలసిందిగా ఓటర్ మహాశయులందరినీ పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మూలపు రమేష్ గారు ఇండియా బ్లాక్ తరఫున, సిపిఎం తరఫున నిలబడుతున్నారు. వారికి కూడా మీ ఓటు వేసి ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థన.
Congress party general manifesto already మేము రిలీజ్ చేసేస్తున్నాం, అందరికీ తెలిసిందే. సో ఆ జనరల్ మేనిఫెస్టో కాకుండా నెల్లూరు వాళ్ళకి ఎక్స్ట్రాగా ఏం జరిగే అవకాశం ఉంది అనేది తెలిపేదానికి ఈరోజు ప్రెస్ మీట్ స్టార్ట్ చేసాము. సో ఇండియా కూటమి సెంటర్లో వచ్చేదానికి చాలా వరకు అవకాశం, ఎందుకంటే ఇప్పుడు అయిన త్రీ ఫేజెస్లో మనకు బాగానే ఓటాలు వచ్చింది. సో మన గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది. రాజుగారు అంటే అన్ని చోట్ల కూడా అభిమానం ఉంది రాజుగారు. ఆయన కలెక్టర్గా చేసిన అభివృద్ధి పనులు అవన్నీ అందరూ నోటీస్ చేస్తున్నారు. సో ఈయన డెడికేటెడ్ పర్సన్ అనే నమ్మకం ఉంది కాబట్టి మనకు నెల్లూరులో చేయాలనుకో ఒక ఐడియల్ నెల్లూరుని చూడాలనేది ఎప్పటికీ ఎప్పటి నుంచో నాకు చిరకాల కోరిక. సో అది తీరేదానికి బహుశా ఈయన మనకు ఈయన ద్వారా మనం చేయించుకునే దానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఓటేయండి. రాజుగారు ఒకవేళ మినిస్ట్రీ అట్లా ఏదన్నానో లేదా గెలిచి ఏదన్నా వస్తే, ఆయన పదవిలోకి వస్తే మనం ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంది అన్నాం కదా, ఏ విధంగా అనే దానికి అనుకోవచ్చు మీరు.
టీడీపీ ఎంపీ కానీ ఇంకొక వైఎస్ఆర్సీపీ ఎంపీ కానీ వస్తే బీజేపీకి వాళ్ళ ఓట్లు పోతాయి. బీజేపీ వాళ్ళు ఎట్ ఎనీ కాస్ట్ ఇద్దరిని పనిచేయరు. ఎందుకంటే టీడీపీ చేస్తే వైఎస్ఆర్సీపీ కోపం వస్తుంది, వైఎస్ఆర్సీపీ చేస్తే టీడీపీ కోపం వస్తుంది. సో బీజేపీ వాళ్ళు సెంటర్లో కూర్చొని వినోదమే చూసే అవకాశం ఉంది. సో వాళ్ళు ఏం చేస్తారనే దానికంటే మనం ఏం చేయబోతున్నాం అనే పాయింట్ మీదకి వస్తాం. సో మన రింగ్ రోడ్ లాగా ట్రాఫిక్ని ఈజ్ చేసేదానికి ఒకదానికి ఒకదానికి ఇంటర్ కనెక్టివిటీ, ఒక అశోక చక్రం లాగా కానీ ఒక రింగ్ రోడ్ క్రియేట్ చేసి అన్ని సెంటర్కి ఇంటర్లింకింగ్ కనెక్ట్ కనెక్షన్ చేస్తే సో చాలా బ్యూటిఫుల్గా ట్రాఫిక్ is అయిపోద్ది. సో రోడ్స్ అన్నీ కూడా క్లెన్లీనెస్ అవన్నీ కానీ మెయింటైన్ చేసామంటే సో క్లీన్గా ఉండే చోట ఎవరు వేసేయరు, క్లీన్గా లేని చోటే వేస్తారు. సో మనం లండన్ అలాంటి చోట్ల వెళ్ళామంటే ఎక్కడికి వెళ్ళినా నడిచి వెళ్ళొచ్చు. లండన్ పాపులేషన్ ముంబై పాపులేషన్ కంటే ఎక్కువ, అంత ఎక్కువ పాపులేషన్, చాలా పాపులర్ సిటీలో it is one of the popular city London. So అలాంటి లండన్లోనే ఇంచుమించు ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళేదానికి చాలా వరకు మనం బై వాక్ వెళ్ళిపోవచ్చు, నడిచి వెళ్ళేదానికి అవకాశం ఉంది చాలా ఏరియాస్. సో అలాగే అంత పెద్ద సిటీని వాళ్ళు అంత బాగా చేసుకోగలిగి మనం ఎందుకు చేసుకోలేము? సో ఈ మెయిన్ ట్రాఫిక్ అంతా రింగ్ రోడ్ మీద నడుస్తుంటే అక్కడ నుంచి చక్రాల్లాగా పోక్స్ లాగా మనకు సెంటర్లో ఇంటర్ కనెక్టింగ్ ఉంటాయి, అవి చిన్న వెహికల్స్ నడుస్తాయి. సో వాళ్ళకి వేరే పర్మిషన్, వీళ్ళకి వేరే పర్మిషన్ అంటుంటే నెల్లూరు ట్రాఫిక్ మొత్తం ఈజీ అయ్యి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి పెద్దగా డబ్బు ఖర్చు అయ్యేది పెద్దగా ఉండదు, ఓన్లీ థింగ్ డెడికేషన్ కావాలి. సో ఆ డెడికేషన్ రాజుగారి దగ్గర నుంచి నేను హామీ ఇస్తున్నాను. ఆయన క్లోజ్గా అబ్జర్వ్ చేయబట్టి అఫ్కోర్స్ ఆయన ఆయన మానసపుత్రులు ఎవరంటే మైనారిటీస్ ఇవన్నీ దళితులు, ఆయన చాలా పథకాలతో ఆయన రెడీగా ఉన్నారు. మా దమయంతి గారు చెప్తారు. मैं और एक बात विनती करती हूँ मेरे सब भाई बहनों के लिए, आप कांग्रेस के लिए एमपी वोट डाले तो राहुल जी पीएम बनेगा, हमारा राहुल पीएम बनेगा। आप गलती से कुछ आप दूसरा पार्टी को दिए तो वो बीजेपी को जाएगा, फिर वो क्या काम कर रहे हैं हम सब देख चुकी हूँ। इसीलिए मैं विनती करती हूँ सब हमारे कांग्रेस कैंडिडेट के लिए वोट करना। सफ़ेद बैलेट पेपर छुपा हुआ सो ईवीएम में पहले नंबर इचे राजू साहब का पहले नंबर हस्तम का रहेगा, हस्तम को वोट डालना, हमारे कैंडिडेट को जिताना।
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.